చెర్రీ భూమితో ఈ విధంగా అంటూ ఉంటాడు, తనకు ఒక కూతురు ఉందనే విషయాన్ని మీ నాన్నకు ఎలా తెలిసేలాగా చేస్తావని చెప్పి అంటూ ఉంటే, ఎలా తెలిసేలాగా చేయాలో నాకు తెలుసు అని చెప్పి భూమి అంటుంది. ఇక అర్ధరాత్రి పూట శోభచంద్ర ఆవహించినట్టుగా భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్ళి తలుపు తడుతుంది. ఇక అప్పుడు అపూర్వ తలుపు తెరుస్తుంది. అప్పుడు ఎదురుగా శోభచంద్రలాగా భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటే శోభచంద్రనే మళ్ళీ వచ్చింది అన్నట్టుగా అపూర్వ భయపడి ఇక అలా భయంతో వణికిపోతూ ఉంటుంది. భూమి అలా నాట్యం చేస్తూ అపూర్వ గొంతు పట్టుకొని తన రెండు చెంపలు కూడా వాయిస్తుంది. తర్వాత శరత్చంద్ర గదిలోకి వెళ్ళి కుర్చీలో కూర్చొని ఊగుతూ ఉంటుంది. ఎవరది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను శోభచంద్రని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి వెనక్కి తిరిగి భరతనాట్యం డ్రెస్ వేసుకుని అలా కూర్చొని ఉంటుంది. శోభచంద్రన అని చెప్పి అంటూ ఉంటే, నా బిడ్డ కోసం వచ్చానని శోభచంద్రలాగా భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకెక్కడ మన బిడ్డ మంటల్లో ఆ రోజు నీతో ఖాళీ బూడిదైపోయింది కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మన బిడ్డ చనిపోలేదు, నేను నా బిడ్డని బతికించుకున్నాను, నీ కళ్ళ ముందే మన బిడ్డ ఉంది అని చెప్పి శోభచంద్రలాగా భూమి చెబుతూ ఉంటే, ఏంటి మన బిడ్డ బతికే ఉందా అని చెప్పి శరత్చంద్ర ఇక అలా షాక్ అవుతూ ఉంటాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.